సో ఎట్లా అనిపిస్తా ఉన్నది ప్రజాపాలన?
ఈ ప్రజాపాలన డిసెంబర్ 9 వరకు మొత్తం రైతు runamafi అని 6 పథకాలు అని చెప్పి ఎల్ల 420 420 పథకాలు అనౌన్స్ చేసి జరిగింది. 6 పథకాల నుంచి ఒక్క పథకం కూడా ఇప్పటి వరకు అమలు పూర్తిగా చేయలేకపోయిండు. డిసెంబర్ 9 నేను గెలిచి ఫస్ట్ సంతకం రైతులకు 2 లక్షల runamafi, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఏ రైతుకైనా 2 లక్షల runamafi చేస్తానని గాంభీర్యంగా అటు హైకమాండ్ రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఇప్పుడున్న మన ఫస్ట్ ముఖ్యమంత్రి revanthreddy గారు కావచ్చు చేస్తాను. ఆ రోజు నుంచి మళ్ళీ నెల రోజుల తర్వాత ఆగస్టు 15 లోపు మొత్తం రైతులకు 2 లక్షల runamafi చేస్తా అని చెప్పి మాట తప్పిన మొట్టమొదటి ముఖ్యమంత్రి revanthreddy గారండి.
ఇప్పుడు రాజీనామా ఎవరు చేయాలి? హరీష్ రావు చేయాలా లేదంటే revanthreddy చేయాలా?
అదేనండి మన హరీష్ రావు గారు ఏమని చెప్పారు, నువ్వు ఇచ్చిన మొత్తం 6 పథకాలు కనుక 6 కనుక పూర్తిగా నువ్వు అమలు చేసినట్టయితే నేను రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి మా హరీష్ రావు గారు ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్ చేసిన దానికి ఇప్పుడు ఉల్టా ఆయన ఒక్క పథకం కూడా చేయకుండా దాని పథకాలు మొత్తం కంప్లీట్ చేసిన నువ్వు రాజీనామా చేస్తురా, లేదా kcr బొమ్మ పెట్టాలన్నా, లేదా kcr విగ్రహం పెట్టాలన్నా అని ఓన్లీ బీఆర్ఎస్ నాయకుల మీద తప్పుడుదో మాటలు పట్టించుకుంటూ తప్పుడుదో కేసులు అని చెప్పుకుంటూ జనాల మభ్య పెడుతుండండి. రైతు runamafi లేదు, పూర్తిగా కరెంటు బిల్లు జీరో మాఫీ లేదు, గ్యాస్ పూర్తిగా లేదు, ఏదైనా జనాలను మభ్యపెట్టడానికే వచ్చిండు ఆ revanthreddy. అసలు congress పూర్తి మనిషా, టీడీపీ పూర్తి మనిషా, ఏ పార్టీ మనిషా మాకే అర్థమైతలేదు. మేము 10 ఏళ్ళు పాలన చేసినాం, మా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పాలన చేసింది. kcr గారు ఎన్నో పథకాలు అమలు చేసిండు, కానీ ఆడిన మాట తప్పకుండా పథకాలు అమలు చేసిన వ్యక్తి మా ముఖ్యమంత్రి kcr గారు. తనకేదో విగ్రహాలు కట్టి పూలమాలలు వేస్తాం అంటే ఆయన చనిపోయిండు అండి అలా అంటే ఒక మంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రిని ఒక గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలేనా ఇవి?
అవును.
హరీష్ రావు గారు రాజీనామా చేస్తా అన్నాడు, ఏవి మనం పథకాలు కంప్లీట్ చేసి హరీష్ రావు గారు రాజీనామా చేస్తారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే మా brsparty ప్రతి ఒక్కరు ఉన్నారు. నువ్వు అనుకున్న 426 పథకాలు చేస్తే మా brsparty మొత్తం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నువ్వు ఆగస్టు 15 పోయింది, మళ్ళీ డిసెంబర్ వస్తుంది, మరి ఏ పథకం చేయట్లేదు. రైతులను గోసపుచ్చుకుంటాను, మహిళలను గోసపుచ్చుకుంటాను, ఇటు మహిళలకు 2500 రూపాయల భృతి ఇస్తా అని చెప్పి ఆ రోజు చెప్పినావు. కనీసం 2500 భృతి ఎప్పుడు ఇస్తాను కూడా ఇప్పటివరకు అనౌన్స్మెంట్ లేదు. మాకు మాత్రం రైతుల మీద చాలా ఊళ్ళల్లో అన్ని విధాల్లో అన్ని డిస్టిక్లలో చాలా వ్యతిరేకత వచ్చిందండి. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఉంటుందా ఎప్పుడు ఇచ్చిపోతా అని జనాలు ఎదురు చూస్తాను. ఇక ముందు కూడా చాలా తీవ్రంగా ఉంటుంది పరిస్థితి. మేము ఇంకా ప్రతిపక్షంలో ఉన్నా అధికారాలు ఉన్నా మేము మాకు మళ్ళీ అధికారం రాకున్నా పర్వాలేదు, కానీ ప్రజల పక్షా నుండి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. ఇవాళ ఇక్కడ హనుమకొండ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే దాస వినయభాస్కర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ఇక్కడ జరగచ్చు, రేపు హైదరాబాద్ అసెంబ్లీ ఇక్కడ జరగచ్చు, రాను రాను ఢిల్లీ కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు అన్ని పథకాలు అమలు చేసి గౌరవ ముఖ్యమంత్రి తన మాట నిలబెట్టుకోవాలి, లేకపోతే హరీష్ రావు కన్నా మొదలు revanthreddy రాజీనామా చేయాలి. ఇది మేము అందరం కోరుకున్న పద్ధతి.
31,000 కోట్లు రైతు రుణమాఫీకి కేటాయించినట్టు తెలుస్తా ఉన్నది. 17,500 కోట్లు దగ్గర దగ్గర అయినట్టు మనకు కనిపిస్తా ఉన్నది. సో మొత్తానికి ఇంకా 40% వరకు మనకు కనిపిస్తా ఉన్నది అయినట్టు.
అవును.
సో ఇంకా మూడు విడత ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖు వరకు చేస్తా అని చెప్పిన revanthreddy మాట తప్పిండు అనుకుంటే ఏమని చెప్తారు?
అవునండి, ఆయన చెప్పిన 40,000 కోట్ల runamafi నేను చేస్తాను, ఎలక్షన్ ముందే ఎలక్షన్లో పడ్డాడు. వాటిని వెరిఫికేషన్ చేసి 26,000 కోట్లు అన్నాడు, ఓసారి 17,000 కోట్లు అన్నాడు. ఇప్పుడు చేసింది అంత కూడా 7,000 కోట్లు. అంటే మినిమం 40% కాదు 35% కూడా కాలేదు. ఆయన ఎలక్షన్కి వచ్చి ప్రజల దగ్గర ఏ మాట అయితే నిలుపుకున్నాడో ఆ మాట నిలుపుకోకపోతే మా యుద్ధం, మా పోరాటం ఎప్పటికైనా జరుగుతూనే ఉంటుంది. ఎన్నడైనా ఊకునేది లేదు. తను ఖచ్చితంగా అన్న మాట నిలబెట్టుకుంటున్నా, నిలబెట్టుకోమని, లేకపోతే తనే రాజీనామా చేయని చెప్పండి, మళ్ళీ ఎలక్షన్ పెట్టమని చెప్పండి, దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒప్పుకుంటున్నాం.
అన్న, congress ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతా ఉన్నది. 8 నెలల్లో మీరు అనుకున్నట్టుగా పరిపాలన చూస్తా ఉన్నారా? మీరు అనుకున్నది ప్రజాపాలన కనిపిస్తా ఉన్నదా?
ప్రజాపాలన లేదు, ఏమీ లేదు. ఈరోజు ప్రజలను మోసం చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి అబద్ధపు ప్రచారంతో అబద్ధపు వాగ్దానాలతో పీఠమెక్కిన revanthreddy గారికి పరిపాలన ప్రజలు ఎంత మాత్రం కూడా మెచ్చుకుంటలేరు. ప్రజలంతా నారాజుగా ఉన్నారు. ఇలాంటి పరిపాలన ఎప్పుడు చూడలేదు అనే భావనలో ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా మళ్ళీ టీఆర్ఎస్ జెండా ఎగురుడు ఖాయం. ఎందుకు చెప్తానంటే రామరాజ్యం రామరాజ్యం అంటారు, కానీ రామరాజ్యాన్ని మనం చూడకపోయినా కూడా ఇవాళ రామరాజ్యాన్ని పరిపాలన, రాముని పరిపాలన అందించిండు kcr. ఇవాళ ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే స్వచ్ఛమైన కరెంట్, బ్రహ్మాండమైన కరెంట్ అందించిండు, బ్రహ్మాండమైన వాటర్ సప్లై ఇచ్చిండు. తెలంగాణ పాత గోడలను మర్చిపోయి వలసపోయే మనుషులను కూడా ఆపిండు. వచ్చినాయి, rythubandhu పడ్డది, వానికి ఉన్న ఎకరం 2 ఎకరాలకు విపరీతమైన రేటు పెరిగింది. రైతు చెప్పలేనంత ఆనందంగా ఉన్నాడు. కానీ ఈరోజు రైతు ఆలోచనలో పడిపోయిండు. ఎందుకు ఇట్లా అన్యాయం జరిగిపోయింది, ఈ అబద్ధపు ప్రచారాలను నమ్మి మోసపోయినాం, ఎట్లా దీన్ని ఎట్లా కాపాడుకోవాలి, దీన్ని మనం ఎందుకు ఎంత మోసపోతుంది, ఈ రైతులు మన ల్యాండ్లకు ఎందుకు ఇంత విలువ వచ్చింది, మన భూములకు ఎందుకు ఇంత విలువ వచ్చింది, ఈ విలువ వచ్చేటట్టు చేసింది ఎవరు?
జై తెలంగాణ,
దీనికి rythubandhu ఇచ్చినప్పటికీ,
జై తెలంగాణ.
rythubandhu ఇచ్చినప్పటికీ, అన్ని కరెంట్ ఇచ్చినప్పటికీ, నీళ్ళు ఇచ్చినప్పటికీ.
రైతు దీక్షకు.